ఏదైతే పరిసర ప్రాంతాలు సుదీర్ఘకాలంగా అంటే దాదాపు ముప్పై సంవత్సరాలుగా వేచి చూస్తున్న ఎక్స్ప్రెస్ హాల్ట్ జన్మభూమి ఏదైతే ఉందో జన్మభూమి కోసం దీర్ఘకాలంగా వేచి చూస్తూ ఉన్నదో అది వాడ ఎంపీ పురందరేశ్వర్ సహకారంతో వాడ దాన్ని సాకారం చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో మా తండ్రి గారు ఆ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ హాల్టు వనపర్తికి ఇవ్వడం జరిగింది ఆ తదుపరి కాంగ్రెస్ స్థానంలో ఎటువంటి ప్రజలు ఎల్డ్తో అక్కడ కాలేదు తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యునిగా శ్రీ మాగడ్డి మురళీమోహన్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండగా ఇక్కడ వ్యాపారస్తులు ప్రజలు కోరిక మేరకు రంధ్రాచర్లు జన్మభూమి రెండు వాటి కోసం ప్రయత్నం చేయడం రంధ్రాచర్లు ఆ రోజు సక్సెస్ కావడం జన్మభూమి కోసం కూడా ప్రయత్నం ఎంపీ గారు ఆ రోజు కొనసాగించడం దానికన్నా ముందుగా అవకాశం వచ్చిన పరిస్థితుల్లో శేషాజ్జని కూడా ఆట తీసుకోవడం జరిగింది జన్మభూమి ప్రయత్నం చివరి వరకు వచ్చేసరికి ప్రభుత్వం మారడం ప్రభుత్వం మారిన తర్వాత ఆనాడు ఒక టిక్ టాక్ స్టార్ ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా గెలవడం మాకు ఒక సోలో వీడియోలు సోగాడు శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది ఏ వారం చూసినా వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చే వారం నుంచి అరపత్రిలో జన్మభూమి హాల్ట్ వస్తుందని ప్రకటనలు ఇచ్చేవారు అది ఒక సోషల్ మీడియా కలగా మాత్రమే మిగిలిపోయింది తప్పించి ఐదు సంవత్సరాలు ఎక్కడ సాకారం కాల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీపతి పురంధరేశ్వరి గారు శాసనసభకు పోటీ చేస్తున్న నేను ఇద్దరం కలిసి ఒక స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది జన్మభూమి హాల్టు ఏర్పాటు చేస్తాం నేను గెలుస్తే అని చెప్పాం ఆ వీడియో కూడా రిలీజ్ చేసి జన్మభూమి వార్డు కోసం ప్రత్యేకంగా మేము రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల మేము ఇద్దరం గెలిచిన వెంటనే నెల నుంచి ఆ ప్రయత్నం మొదలు పెట్టాం ఇక్కడ డిఆర్ఎం స్థాయిలో జనరల్ మేనేజర్ స్థాయిలో ప్రతిపాదనలు ఇచ్చాం పార్లమెంట్ భవనంలో మీ అందరూ స్వయంగా కలిసి వారికి రిక్వెస్ట్ చేయడం వారు కూడా సానుకూలంగా స్పందించడం రెండు రోజున ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది అనపర్తిలో జన్మభూమిని ఆడిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు ఏ రోజు నుంచి ఇక్కడ ఆగుతుంది అనే ప్రారంభ తేదీ తొందరలోనే వెలువరిస్తామని కూడా ఉత్తర్వులు స్పష్టంగా పేర్కోవడం జరిగింది అటు వైస్ అశ్వి వైష్ణవ్ గారు వురంకరేశ్వరి గారికి స్వయంగా ఒక లేఖ రాశారు జనరల్ మేనేజర్ గారు అఫిషియల్గా ఒక లెటర్ రిలీజ్ చేయడం కూడా జరిగింది ఇది అనపర్తి ప్రాంతం అంటే అనపర్తి బెక్కపూరు పెదపూడి మండలాలకే కాకుండా పక్కనున్న రామచంద్రాపురం మండపేట ప్రాంతానికి కూడా చాలా ప్రయోజనకరం ముఖ్యంగా మా ప్రాంతంలో ఎవరైతే ఫైనాన్స్ వ్యాపారస్తులు ఉన్నారో ఈ ఫైనాన్స్ వ్యాపారస్తులందరూ దాదాపుగా వందల సంఖ్యలో రోజు విశాఖపట్నం విజయవాడ ప్రయాణం చేస్తూ ఉంటారు ఉదయం శేషాద్రి విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మరలా సాయంత్రం వరకు ట్రైన్ లేని పరిస్థితిలో జన్మభూమి హార్ట్ కావాలని సుదీర్ఘకాలంగా అక్కడ వేసుకోవడం జరుగుతాం అది ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో పురకరేశ్వరి గారి సంపూర్ణ సహకారంతో సహకారం అయినందువల్ల నిన్నటి రోజు నుంచి మా ప్రాంత ప్రజానీ అందరూ హర్షాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు దీనికి ఎవరైతే జన్మభూమి కోసం సుదీర్ఘకాలంగా వేచి చూస్తా ఉన్న ప్రజానికి ఉన్నారో వారందరి తరఫున కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్వని వైష్ణవ్ గారికి అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధరేశ్వర్ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి సమన్వయం చేస్తూ ఎప్పటికప్పుడు నాకు సూచనలు సలహాలు ఇస్తూ ఉన్న మా స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ ఉన్నికృష్ణన్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను ఇవాళ పొరపాటును వారిని ఆహ్వానించడం మర్చుకోవడం జరిగింది ఎప్పటికప్పుడు పైలు కదలికలు తెలియజేస్తూ పురంధేశ్వరి గారిని నన్ను అప్రమత్తం చేస్తూ తగు సూచనలు ఇస్తూ ఇది రావడంలో వారు కూడా సంపూర్ణమైన సహకారం అందించారు వారికి కూడా సంపూర్ణమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నారు ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సహకారంతో అనపర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి ఇవాళ ముప్పై తొమ్మిది కోట్లతో జరుగుతూ ఉన్నాము పథకం అదేవిధంగా సుదీర్ఘ కాలంగా ఏదైతే మా ప్రాంతంలో మిక్కువరు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నారో అది కూడా అభివృద్ధి సెకండ్ ఫేజ్లో దాన్ని కూడా అంగీకారం తెలపడం జరిగింది రైల్వే బోర్డు అదే విధంగా ఇవాళ లక్ష్మణసాపురం దగ్గర ఒక ఫ్లైఓవర్ ఇళ్లపల్లి దగ్గర ఒక ఫ్లైఓవర్ ఇవ్వడం జరిగింది అదే విధంగా సాంకేతికంగా మండపేట నియోజకవర్గంలో ఉన్న క్యాశవరం ఫ్లైఓవర్ క్యాశవరం ఫ్లైఓవర్ మండపేట నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అత్యంత ప్రయోజనకరం ఎందుకంటే రాజమహేంద్రవరం వచ్చే ప్రతి ఒక్కరికి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది సుదీర్ఘకాలంగా రామచంద్రాపురం పంటపేట అనపర్తి ప్రాంత ప్రజానీకం అక్కడ ఫ్లైఓవర్ కావాలనేది డిమాండ్ ఉంది అది కూడా వేగుండ జోగేశ్వరరావు గారు అదేవిధంగా హరీష్ గారు సహకారంతో పురంధరేశ్వరి గారు చొరవతో దాన్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది ఈ విధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు పదవీ బాధ్యతలు చేపట్టిన ఈ పదహారు నెలల కాలంలో అనేక కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం నుంచి వాడాదించి మాకు సహకారం అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాం అదేవిధంగా ఇవాళ ఏదైతే పదిహేను రోజుల క్రితం